నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఊహించలేదు నా బర్త్డే ఎలా చేసుకుంటానని. ఎందుకంటే సాటర్డే వచ్చింది. సాటర్డే కొంచెం మా హస్బెండ్ బిజీగా ఉంటారు కదా, ఏదో సింపుల్గా అయిపోతుందిలే అనుకున్నాను. కానీ ఇలా ట్విస్ట్ ఇస్తారని అయితే అనుకోలేదు. ప్లీజ్ ఎండ్ వరకు అయితే చూడండి, ఆ ట్విస్ట్ ఏంటనేది మీకు కూడా తెలుస్తుంది. అండ్ లెంత్ వీడియో కూడా కాదు, ఒక 4 మినిట్స్ వీడియో కాబట్టి లాస్ట్ వరకు చూసి లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇది బర్త్డే రోజు నిన్న మార్నింగ్ బ్రష్ చేసి అలా పిల్లలు బయటకంటే అలా తిరుగుతూ వచ్చేసాను. తర్వాత మరి ఇంకా బర్త్డే అయితే కొంచెం సేమియా లాంటిది తాగాలంటారు కదా, అందుకని సేమియా పుల్లలు వేపేసి అండ్ జీడిపప్పు కిస్మిస్ కూడా వేపి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక గిన్నెలోకి పాలు తీసుకుని మరిగిస్తున్నాను. తర్వాత దాంట్లోనే కొన్ని ఇవి వేసుకున్నాను. ఏంటి ఫ్రెండ్స్, వాటి పేరు గుర్తు రావట్లేదు. సగ్గుబియ్యం వేసుకుంటే సేమియా బాగుంటుందని సగ్గుబియ్యం వేసేసి అవి ఉడికిపోయిన తర్వాత సేమియా పుల్లలు కొంచెం పంచదార వేసేసాను. టేస్టీగా అయితే వచ్చింది సేమియా, అంటే చిక్కబడకుండా వచ్చింది. పంచదార కూడా బాగా సరిపోయింది, బాగా కుదిరింది అనిపించింది. దీని గురించి డిస్కషన్ కూడా అయింది మా హస్బెండ్కి నాకుని. ఇంక సర్లే దాని విషయం పక్కన పెడేస్తే, నిన్న ఎలా రెడీ అయ్యాను ఏంటనేది ఒక షార్ట్ వీడియోలో ఆల్రెడీ పోస్ట్ చేస్తాను కదా. అమ్మ పెట్టిన శారీ ఉంటే శారీని ఇలా కట్టేసుకుని ఎప్పుడూ హెయిర్ అనేది వదలను. నిన్నైతే కొంచెం బాగా రెడీ అవ్వాలి అన్నట్టుగా అయితే హెయిర్ వదిలి ఇలా దేవుడి దగ్గర అయితే దండం పెట్టేసుకున్న సేమియా పెట్టి ఇలా సింపుల్గా అయితే మార్నింగ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ ఇదే ట్విస్ట్ ఏంటి అనుకున్నారా? నిన్న సాటర్డే కదా, కేక్ కటింగ్ గట్టా ఉండదు అని ఎక్స్పెక్ట్ చేసా. తీరా మా హస్బెండ్ బయటికి వెళ్తున్నారు, ఏ అని అడిగితే కేక్ అన్నారు. వద్దులే ఎందుకు బిజీగా ఉన్నావు కదా, వద్దు వద్దు అన్నా వినలేదు. వెళ్ళైతే కేక్ తీసుకొచ్చారు. ఇంకా నైట్ 9:30 అలా అయింది. అప్పుడైతే కేక్ కటింగ్ చేశాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఊహించలేనిది ఏమన్నా జరిగితే హ్యాపీగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. నాకు కూడా అలాగే అనిపించింది. నేను అప్పటికి డ్రెస్ కూడా చేంజ్ చేసేసాను, నైట్ వేసేసుకున్నాను. మార్నింగ్ నుంచి చీర డ్రెస్సెస్ ఇవన్నీ వేసుకుని చిరాగ్గా ఉండి, కాకపోతే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకో అన్నారని మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని లైట్గా రెడీ అవ్వాను అంతే. తర్వాత ఈ కేకు ఏంటంటారు, పైనాపిల్ కేక్ తెచ్చారు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేను అప్పటికైతే టిఫిన్ గట్రా చేయలేదు, కేక్ అయితే బాగా తిన్నాము, పిల్లలు కూడా తిన్నారు. చూసారు కదా, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. నైట్కి వద్దాం అనుకున్నాను, కాకపోతే పిల్లలు ఉండరు కదా అని అయితే ఇప్పుడు కోస్తున్నానని మా హస్బెండ్ అయితే చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొక పక్కన ఇంకో హ్యాపీ ఏంటంటే మన ఛానల్కి 8K subscribers reach అయ్యాం కదా, ఇదొక happiness. 10K subscribers అయ్యాక కూడా కేక్ కటింగ్ అయితే ఉంటుంది, గివ్ అవే కూడా ఇస్తానని చెప్పాను కదా. 10K subscribers వచ్చాక అయితే గివ్ అవే కూడా ప్లాన్ చేద్దాం ఫ్రెండ్స్.
అందరికీ thank you so much. నిన్న షార్ట్ పెట్టగానే చాలామంది ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో చాలామంది అయితే విష్ చేశారు. సో అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. అందరికీ thank you so much. నన్ను ఇంతలా విష్ చేస్తారని అనుకోలేదు. మీ అందరి ప్రేమ ఇంతలా నా మీద ఉంటుందని అనుకోలేదు. ఇంకా ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. మరి నా బర్త్డే ఎలా అయింది, నా డ్రెస్ ఎలా ఉంది, నా శారీ ఎలా ఉంది, అండ్ మీకు శారీ నచ్చిందా డ్రెస్ నచ్చిందా అన్నది కామెంట్ చేయండి. ఇంకొక డ్రెస్ కూడా తీసుకున్నాను, అదైతే నార్మల్గా తీసుకున్నాను, ఎప్పుడైనా వేసుకుందామని. అది తర్వాత వేసుకుంటాను. ఇన్స్టాగ్రామ్లో అది ట్రెండింగ్ డ్రెస్ కూడా, అది వేసినప్పుడైతే షార్ట్ అయినా పెడతాను. ఇంకైతే పైనాపిల్ కేక్ అయితే టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. కూల్ కేక్ తెచ్చారు. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్ లంచ్ చేసేసారు. నేనైతే ఇంకా లంచ్ చేయలేదు నాకు. అండ్ కేక్ తిన్నాను, తర్వాత ఏదో కానీ సేమియా తాగినట్టున్నాను. ఇంకా పొట్ట హెవీగా ఉందని అయితే ఇంకేం తినలేదు, పడుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే దోశలు వేసుకుని తిన్నాను ఫ్రెండ్స్. నాకు ఇంకొకటి ఏంటంటే అమ్మాయిలకు గోరింటాకు ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తారని ఏదో చెప్తారు కదా. నాకైతే గోరింటాకు ఎప్పుడూ ఎర్రగా పండుతుంది ఫ్రెండ్స్. కేక్ చూసారా ఎంత బాగుందో. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye friends. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.